నమ్మేటట్టు ఉందా? మా అక్కల్ని అడుగుతున్న బోనం కుండ ఎత్తినోళ్ళు, అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేస్తా అంటే వాడన్నా నమ్ముతాడా? మరి ఇవాళ కేసీఆర్ ఎందుకు వచ్చిండయా మీకు అనుమానం రావచ్చు. ఆయన మరి ఏడైనా ఎమ్మెల్యే గెలుస్తాడు కాదు, మీ ఊరికి మా ఊరికి ఎందుకు వచ్చిండు సార్ అని. కేసీఆర్ ఎందుకు రాలే? లావణి పట్టాలతోని వేల ఎకరాల భూములు మీ దగ్గర ఉన్నాయి. సంవత్సరానికి 3 పంటలు వండే పచ్చని పంటలు పండించే సారవంతమైన భూములు కామారెడ్డిలు ఉన్నాయి. అట్లా చెప్తే చెట్టు కట్టేసి కొడతారని ఇవాళ మీకు అభివృద్ధి చేస్తానని ముసుగులు వచ్చింది. గాయల్ల మాస్టర్ ప్లాన్ పేరు మీద వేల ఎకరాల భూములు గుంజుకోనిక పోతే ప్రజలు నిరసన తెలిపిండ్రు, ధర్నా చేసిర్రు. మా తాతల ముత్తాతల నుంచి వచ్చిన భూములు ఎవర్రా పడప మీరు గుంజుకోని కానీ రోడ్డు ఎక్కిండ్రు. కలెక్టరేట్ ముందర ధర్నా చేస్తే పోలీసు బూట్ కాళ్లతో తన్నిచ్చిండు తప్ప మిమ్మల్ని కలవనికి వచ్చిందా? మరి మీ భూములు గుంజుకోనికి వచ్చినప్పుడు మీరు ధర్నా చేస్తే పోలీసులు దన్నప్పుడు మీ ప్రాంత రైతు లింబయ్య కామారెడ్డి పక్కల్లే ఊర్లో ఆయన చచ్చిపోతే సచివాలయం ముందర శవాన్ని చూడడానికి రాలే. బీరయ్య అనే రైతు చచ్చిపోతే రాలే. ఈ ప్రాంతంలో ఒడ్లు నేను వచ్చిన కళ్ళాల్లో కుప్పలుగా పోసి నెలల కొద్ది కాపలా వండలేక ఇంటికాడ ఉండలేక కుటుంబాన్ని వదిలి ఒడ్లు తడిసిపోతుంటే వానొస్తే కళ్ళాల్లో ఉన్న ఒడ్ల కుప్పలు గోనె సంచులు ఇయ్యలే, ఐకేపోడు కాంట పెట్టలే, మీ ఒడ్లు కొనలే. ఆయనలో నేను షబ్బీర్ అలీ గారు పిలిస్తే ఈ ప్రాంతంలో అత్యధికంగా వరి పండిస్తున్నారు, ఈ రైతులకు అండగా నిలబడాలని ఆయల్లొచ్చి రాత్రి 12 వరకు రైతుల కష్టాలు చూసి ప్రభుత్వాన్ని అంగి పట్టి వంగబెట్టి 4 దంచి మీ ఒడ్లు కొనిపించిన. మరి ఇవాళ కూడా నేను దారెంబడి వస్తుంటే వడ్ల కుప్పలు కనిపించింది. ఇవాళ వడ్లు 1960 అంటే 2000 కొనేటోడు లేడు. కానీ అదే గజ్వేల్లో కేసీఆర్ ఫామ్ హౌస్ లో 200 ఎకరాలలో పండించిన వడ్లు కావేరీ సీడ్ అయినా 4250 రూపాయల క్వింటాల్ కొంటున్నాడు. ఇది కాదంటాడా కేసీఆర్? రామరి రాజరాజేశ్వరి గుళ్ళ ఒట్టేద్దాం, నీ ఒడ్లేమో 4250 కమ్ముతావు, మా కామారెడ్డిలో మా రైతులు పండించిన వడ్లు 2000 కూడా కొనవా? తాలు పేరు మీద, తడి పేరు మీద, తుట్టి పేరు మీద క్వింటాకు 10 కిలోలు దండి కొట్టి ఇవాళ మా రైతుల ఉసురు పోసుకున్నాం. మరి నువ్వు ఏం చేస్తావా? వీడికి వచ్చి మా భూములు గుంజుకుంటావా? మా భూములు ఆక్రమించుకుంటావా? నువ్వు నీ సుత్తపళ్ళు కామారెడ్డిలా ఇవాళ మీ భూములు గుంజుకోనికి వచ్చి మా యువకులు అనుకోవచ్చు, సార్ నువ్వు చెప్పింది కరెక్టే కానీ మరి నువ్వెందుకు వస్తావు సార్ అని. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ఎప్పుడైనా అడవిలో ఉండే పులి ఊరు వీడ వాడి మనుషులను చంపుతుంటే మనిషి రక్తం చంపి తాగుతుంటే ఊర్లందరూ కలిసి ఊరిని కాపాడుకోవాలి, మనుషులను బతించుకోవాలంటే వేటగాడు ఏడున్నా పోయి పట్టుకొస్తాం, మా ఊర్లో పులి మా మనుషులను తింటుంది, ఆ పులిని ఒక్క దెబ్బకు నువ్వు పడగొట్టాలని ఇవాళ మనం తెచ్చుకుంటామా లేదా? అట్లనే కామారెడ్డి మీద దండయాత్ర చేసిన కేసీఆర్ ను బండకేసి కొట్టాలని పెద్దలు షబీర్ అలీ గారు సోనియా గాంధీ గారి దగ్గరికి, మల్లికార్జున ఖర్గే దగ్గరికి, రాహుల్ గాంధీ దగ్గరికి పోయి అడిగాడు, సార్ మా కామారెడ్డి పేద రైతుల భూములు వేల ఎకరాలు గుంజుకోనికే కేసీఆర్ వస్తున్నాడు, 40 ఏళ్ల నుంచి వాళ్ళు నన్ను గుండెల్లో పెట్టి చూసుకున్నారు, భుజాల మీద పల్లకీలో మోసిండ్రు, మరి నేను వాళ్ళని కాపాడాలి, నాకు మీరు సాయం చేయండి, గట్టోనొకరిని వీళ్ళతోని పోటీ పడేటోళ్ళని ఒకరిని పంపమన్నాడు. అప్పుడు పార్టీ అంతా ఆలోచన చేసింది, ఢిల్లీ మొత్తం ఆలోచన చేసి ఢిల్లీ నుంచి నాకు ఆదేశాలు ఇచ్చిండ్రు, నువ్వు వెళ్ళు కామారెడ్డిలో పోటీ చేయి, కేసీఆర్ ను ఓడగొట్టు, అక్కడి రైతుల భూములు కేసీఆర్ గుంజుకోకుండా కేసీఆర్ ను బీఆర్ఎస్ ను బొందబెట్టమని ఢిల్లీ నాకు చెప్పింది. అందుకోసమే మీ పచ్చని పంట పొలాలు కబలించని వస్తున్న కేసీఆర్ ఆయన సుట్టపోలను, ఆయన బంధువులను, ఆయన కొడుకును, ఆయన బిడ్డను, ఆయన అల్లుని, సడ్డకును కొడుకుని కేసీఆర్ ను కూడా కోనాపురంలోనే పెద్ద బొంద తీసి పాతి పెట్టడానికే నేను ఇక్కడికి వచ్చిన. బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ అమ్మగారు ఏ గ్రామంలో జన్మ ఎత్తిండ్రో బీఆర్ఎస్ పార్టీని గ్రామంలోనే బొంద పెడదామని చెప్పి మా సోదరులందరికీ నేను చెప్తున్నా ఇవాళ. అందుకే సోదరులారా, ధర్మం వైపు ఉంటారా అధర్మం వైపు ఉంటారా కామారెడ్డి ప్రజలు ఆలోచన చెయ్యాలి. ఇవాళ వాడిచ్చే 2000 5000కు లేదా వాడిచ్చే ఆపుకో ఫుల్లుకో ఓటేస్తే ఇక మన భూములు ఉండవు, మన ఇండ్లు ఉండవు, మన పిల్లలకు నౌకరు రాదు, మనకి ఇండ్లు రావు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి సోదరులారా. అందుకే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే పేదల ప్రభుత్వం వస్తుంది, దొరల రాజ్యం పోతుంది, పేదల రాజ్యం వస్తుంది. పేదోళ్ళు ఇందిరమ్మ రాజ్యంలోనే బాగుపడతారు. మా అక్క, మా పెద్దమ్మ, మా సోదరుడు కూడా నా దిక్కే చూస్తుండు, సరే సార్ మరి మా సంగతి ఏంది, ఏం చేస్తావని. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, సోనియమ్మకు ఆడబిడ్డలు కష్టాలలో ఉంటూ వాళ్ళ కన్నీళ్లు తెలుసు. అందుకే సోనియమ్మ ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. మంచి నూనె ప్యాకెట్ 200 అయింది, కందిపప్పు 200 అయింది, ఉప్పు పప్పు బెల్లం చింతపండు అగ్గిపెట్టె సబ్బు బిళ్ళ ఏది చూసినా ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, మండిపోతున్నాయి. అందుకే ఇవాళ సంసారం బాగుండాలంటే ఇంటామె చేతిలో 4 రూపాయలు నగదు ఉండాలి. అమ్మ దగ్గర అక్క దగ్గర నగదు ఉంటే పిల్లగానికి ఇంత బడికి పంపిస్తుంది, ఇంత మంచి బట్టలు కొంటది, పండుగ వస్తే ఇంత ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మంచి భోజనం పెడుతుంది. అందుకే ఇవాళ ఆడబిడ్డలు కష్టాలలో ఉందని ప్రతి నెల ప్రభుత్వ నౌకరీ చేసుకోనికి, సర్కారు కొలువు చేసుకోనికి ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతం ఎట్లొస్తుందో మా అక్కలకు మా ఆడబిడ్డలకు సోనియమ్మ ప్రతి నెల మొదటి తారీఖు 2500 రూపాయలు, 2500 రూపాయలు మీ ఖాతాలు వేయాలని ఇవాళ సోనియమ్మ నిర్ణయం తీసుకున్నది. అదే కాకుండా ఆయల్ల గ్యాస్ పొయ్యి మీకు ఇచ్చి 400కే సిలిండర్ ఇచ్చింది సోనియమ్మ దీపం పథకంలో. ఇవాళ ఎంత అయింది అక్క సిలిండర్? ఎంత కొన్నావు ఈ నెల? ఎంత కొన్నావు? 1200, 1200 అయింది కదా. మోడీ కేసీఆర్ కలిసి 1200 చేసింది. సంసారం ఎట్లా నడుస్తుంది? కష్టం కాదు, అవునా కదా? ఇవాళ అందుకే 1200 ఈ నెలలో కొన్నారు కదా, వచ్చే నెల నుంచి ఇందిరమ్మ రాజ్యంలో 500కే మీకు సిలిండర్ ఇచ్చే బాధ్యత, 500 రూపాయలకే మీ ఇంటికి సిలిండర్ తెచ్చిచ్చే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా ఈ ప్రాంతంలో రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కేసీఆర్ అబద్ధాలు చెప్తుండు, కాంగ్రెస్ వస్తే రైతు బంధు పథకం అవుతుందని, రైతు బంధు బంద్ అయిపోతుందని. ఓ దమాక్ లేని దద్దమ్మ, కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంధు కాదు, రైతు భరోసా పథకం కింద సంవత్సరానికి ఎకరాకు 15,000 రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. భూమి ఉన్నోళ్ళకే కాదు, కౌలు రైతులకు కూడా. గుత్త పట్టుకున్నాడు పాపం, నష్టపోతే ఆయనకి ఏం మిగులుతలేదు, అప్పు మిగులుతుంది, ఆత్మహత్యలు మిగులుతున్నాయి. అందుకే కౌలు రైతులకు కూడా ఎకరాకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఇవాళ కౌలు రైతులకు కూడా నిర్ణయం తీసుకుంది. ఇక మా వాళ్ళు చాలా మంది భూమి లేని వాళ్ళు ఉండ్రు. నేను పాదయాత్రలు తిరుగుతుంటే నాకు చెప్పారు, సార్ భూమి ఉన్నోళ్ళకే ఉచిత కరెంట్ ఇస్తుంది, భూమి ఉన్నోళ్ళకే రైతు బంధు ఇస్తుంది, మరి మా పరిస్థితి ఏందని భూమి లేని వాళ్ళు అడగబట్టరు. అందుకే వాళ్ళ కోసం భూమి లేని పేదలకు ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు మీకు ఇయ్యాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా భూమి ఉన్నోళ్లకు ఉచిత కరెంట్ ఉంది, మరి ఇండ్లు ఉన్నోళ్ళకు మాత్రం ఉచితం లేదు, వాళ్ళ దగ్గర బిల్లు కట్టిస్తారు. అందుకే ఈసారి గృహలక్ష్మి పథకం కింద మీ ఇండ్ల పేదోళ్ళ ఇళ్లకు కరెంటు బిల్లు కట్టే పని లేదు, వచ్చే నెల నుంచి ఉచితంగా మీ ఇండ్లకు కరెంట్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నది. అదే విధంగా పింఛను ఎంత వస్తుంది అక్క పెద్దమ్మ? ఎంత వస్తుంది పింఛను? ఇప్పుడు ఎంత వస్తుంది? ఇంతే కదా, ఇంతే కదా ఇప్పుడు కేసీఆర్ ఇస్తున్నది, ఇంతేనా?
కేసీఆర్ సర్కారు ఇస్తున్నది గింతే కదా పింఛను. వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యం వచ్చినా గింత ఇస్తా. గింత ఎంత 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 ఎంతనే ఇవన్నీ కనిపిస్తున్నాయా? వచ్చే నెల నుంచి మా పెద్దమ్మలకు అందరికీ 4000 రూపాయల పింఛను మీకు ఇచ్చే బాధ్యత సోనియమ్మ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. మరి ఇవన్నీ ఇయ్యాలంటే కాంగ్రెస్ గెలవాలి, అవునా? కేసీఆర్ ఓడిపోవాలి, ఆయన పీడ విరగడి కావాలి. ఆయన పీడ విరగడి కావాలంటే హస్తం గుర్తుకే మనం ఓటు వెయ్యాలి. మరి మీరందరు ఫరీద్పేట వాళ్ళందరూ సిద్ధమేనా? ఈడున్నోళ్ళు ఊరికి పోయి చెప్తారా? ఇంటింటికి పోయి చెప్తారు కదా. సోనియమ్మ ఇచ్చిన 6 గ్యారెంటీలు మన చదువుకున్న ఆడపిల్లలు వాళ్ళే సోనియమ్మ తరఫున ఇల్లు తిరిగి చెప్పాలి. ఈ 6 గ్యారెంటీలు సోనియమ్మ మనకిచ్చింది కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని యువకులు కానీ ఆడబిడ్డలు కానీ ఇల్లు తిరిగి ప్రతి ఒక్కరికి చెప్తే మన బతుకులలో వెలుగులు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే మీరందరూ హస్తం గుర్తు కోటేయాలి. హస్తం గుర్తు కోటేయనికే సిద్ధమేనా? సిద్ధమే కదా, సిద్ధమే కదా, సిద్ధమే కదా. సిద్ధం అన్న వాళ్ళందరికీ ఇట్లా చేయి పైకెత్తురు. అదేవిధంగా రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీదే, షబ్బీర్ అలీ గారిదే. చేతులు ఎత్తురు, మన చేతి అప్పుడే గుంజేనా? జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇంకా ఇప్పుడే అయిపోలే, ఇంకా అసలు సకత్ అంత ముందలుంది. నేను మార్పు కావాలి అంట, మీరేమంటారు? కాంగ్రెస్ రావాలి అనాలి. ఏమంటారు రమేష్? నేను మార్పు కావాలంటే మీరు కాంగ్రెస్ రావాలి అనాలి, సరేనా? రెడీ, 1 2 3. మార్పు కావాలి, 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 మార్పు కావాలి. ఇంకా ఒకటి బాకీ ఉంది. ఏందది? ఏంది ఇది? బాయ్ బాయ్ అని నేనంటే మీరేమంటారు? Bye bye, bye bye, bye bye, bye bye, bye bye. ఏరా పిల్లగా అంటేనే లేవు. ఏ నువ్వు బల్లే చదువుతున్నావురా బాగానే. Bye bye, bye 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 bye. ఇదంతా ఫరీద్పేటలో జరిగింది. కేసీఆర్ చూస్తే రాత్రికి 2 ఫుల్లు లేచి పంతాడయా, పొద్దుగాల లేస్తాడో లేవడో కూడా తెలియదు. అవునా? ధన్యవాదాలు సోదరులారా, మీకు అందరికీ నమస్కారాలు.